హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక కప్పు బొంబాయి రవ్వతో ఈజీగా పిల్లలకి ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటారు. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక కప్పు సూజీ రవ్వని తీసుకోవాలి, ఒక బౌల్లో వేసుకోవాలండి. ఒక కప్పు పాలను కూడా వేసుకోవాలి. ఒక కప్పు సూజీ రవ్వకి ఒక కప్పు పాలు కరెక్ట్గా సరిపోతాయి. బాగా కలుపుకొని పాలు మొత్తం రవ్వకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత ఉంచి ఒక 5 మినిట్స్ ఈ రవ్వని నాననివ్వాలండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. పాలనేవి చక్కగా రవ్వ పీల్చుకొని గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక 4 ఇలాచీలను కూడా వేసుకోవాలండి. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, దీంట్లోనే హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని తురుముకొని వేసుకోవాలి. మీరు స్వీట్ తినే పని అయితే ఇంకాస్త వేసుకోండి. దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు హాఫ్ కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. హాఫ్ కప్పు గోధుమ పిండిని కూడా వేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టాలి. మీకు పిండి అనేది టైట్గా అనిపిస్తే కాస్త పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ తిప్పుకున్నాము. చక్కగా మెత్తగా తిప్పుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసుకున్నాము. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఎటువంటి సోడా వేయాల్సిన అవసరం లేదు. బ్యాటర్ అనేది ఇలాగ తిక్కుగా ఉంటే సరిపోతుంది. ఇలాంటి ఒక గ్లాస్ తీసుకొని ఈ బ్యాటర్ని గ్లాస్లో పోసుకుందాం. ఇలాంటి మూతను ఒకటి తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ పొగలు వచ్చేంత హీట్గా ఉండకూడదు. ఈ మూతలో కొంచెం ఆయిల్ ఉంచుకొని ఈ పిండిని ఈ మూతలో వేసుకొని మెల్లిగా ఆయిల్లోకి వదిలేయాలి.
అటు ఇటు కాసేపు కలుపుతూ ఫ్రై చేసుకుంటే ఇది చక్కగా పూరీలాగా పొంగి పైకి వస్తుంది. మూత నుంచి అదే ఊడి వచ్చేస్తుందండి. ఒకవైపు కాలాక రెండో వైపు కూడా తిప్పుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. అలాగే ఇంకొక దాన్ని కూడా వేసుకున్నాము. మూతలో కొంచెం ఆయిల్ ఉండే వేసుకోవాలి, లేకుంటే మూతకి అతుక్కుపోతుంది. నేను ముందుగానే వేసుకున్నానండి, మీకు చూపించాలని మళ్ళీ వేస్తున్నాను. దీన్ని కూడా తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన స్నాక్స్ రెసిపీ అనేది రెడీ అండి. సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసి కొత్తగా పెట్టచ్చు. చూసారా ఎంత బాగా వచ్చాయో. నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.